నిన్న ఒక మహానుభావుడు, వీళ్ళ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఢిల్లీలో కూర్చొని పోయి, ఇక్కడ కాదు ఢిల్లీలో, KTR గారు ఢిల్లీలో కూర్చొని, అయ్యో మేము అసలు ఓడిపోతాడు అనుకోలే జగన్, 40% ఓట్లు వచ్చి ఓడిపోతాడు ఆడు. అరే నాయన, లాస్ట్ టైం 2019లో మాకు వచ్చిన ఓట్ల శాతం కూడా 39 పాయింట్ సంథింగ్, అంటే ఆల్మోస్ట్ 40%. గెలుపోటములు అనేటువంటిది రాజకీయాల్లో సహజం. మొదట అది నేర్చుకోండి, అది యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. మీరు అనుకుంటారు కావచ్చు మేం బాగుపడాలి అంటే పక్క రాష్ట్రం నాశనం అయిపోవాలి, మేం బాగుపడాలి అంటే పక్క రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలని మీరు అనుకుంటారు కావచ్చు. తెలంగాణ ప్రజలు అట్లా అనుకోరు. తెలంగాణ ప్రజానీకం మేం బాగుండాలి, మా పక్కనున్న రాష్ట్రం కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి అని తెలంగాణ ప్రజానీకం అనుకుంటారు. ఇవాల్టి రోజున తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ మీద మీరు ఏ విధమైనటువంటి గత 10 సంవత్సరాల్లో ఏ విధమైనటువంటి దాడులు చేసినారు, ఏం చేసినారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఏమంటారు అని అంటే, show master endorsing another show master. ఒక డ్రామా ఆర్టిస్టు ఇంకో డ్రామా ఆర్టిస్ట్ని ఎండార్స్ చేస్తున్నాడు. ఇవాళ వాళ్ళు ఓడిపోతారని మేము అనుకోలే, ధర్మవరంలో కేతిరెడ్డి ఓడిపోతాడని మేము అనుకోలే. మరి ఇక్కడ ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి కోసం జనాలు బయటకు వచ్చి ఒక చిన్నపాటి ధర్నా చేస్తా అంటే ఆ రాష్ట్రం సమస్యలు అక్కడ పెట్టుకోండి, ఈ రాష్ట్రానికి తీసుకురావద్దన్నావు కదా, మరి నువ్వు ఇటు ఇవాళ ఎట్లా ఆంధ్ర గురించి మాట్లాడుతున్నావు? నీకేం అవసరం ఉందని మాట్లాడుతున్నావు? మేము కూడా అనొచ్చు కదా, మేము కూడా మాట్లాడచ్చు కదా. అరే ఒక్క చిన్న మాట, మొన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ కూడా ఉద్దేశించి, తెలంగాణ ప్రాంత కార్యకర్తలందరినీ కూడా ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పారు. ఎస్, తెలంగాణలో కూడా పార్టీ బలపరుస్తాం, ఇక్కడ పుట్టినటువంటి పార్టీ ఖచ్చితంగా ప్రజలకు మనం సేవ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, మనం ఖచ్చితంగా ఇక్కడ కూడా జెండా రెపరెపలాడిస్తాం. అయితే ఆ మాట అనగానే ఒక్కొక్కళ్ళకి వెన్నులోంచి వణుకు పుట్టుకొచ్చింది. ఇందులో కాంగ్రెస్ వాళ్ళేం అతీతం కాదండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకురాలు సింపుల్గా చంద్రబాబుకు రహస్య ఎజెండా అట. ఏం ఎజెండానమ్మా? చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజలే ఎజెండాగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఒక్క నాయకుడిని చూపించండి చంద్రబాబు నాయుడు గారు అంత కమిటెడ్గా ఉన్నటువంటి నాయకుడిని, ఒక్క నాయకుడిని చూపించండి. We challenge.
అలానే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఇంకొక నాయకుడు. ఇవి వాళ్ళ మాటలు. ఏమనుకుంటున్నారు అసలు? తెలుగుదేశం పార్టీ అంటే ఎందుకంత భయం మీకు? చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట కార్యకర్తలను ఉద్దేశించి మేము ఇక్కడ ఖచ్చితంగా మేము బలం చేకూర్చుకుంటాము, ఖచ్చితంగా మేము జెండా ఎగరేస్తాము అని అంటే మీకు ఎందుకంత భయం అవుతుంది? ప్రాబ్లం ఏంటి? ఎక్కడో పుట్టినటువంటి పార్టీ వచ్చి ఇక్కడ రాజకీయం చేయొచ్చు, తప్పులేదట కదా. ఢిల్లీలో ఉన్న పార్టీలన్నీ వచ్చి ఇక్కడ రాజకీయం చేయొచ్చు, తప్పులేదట. హైదరాబాద్ నడిబొడ్డున పుట్టినటువంటి పార్టీ మాత్రం ఇక్కడ రాజకీయం చేయొద్దట. ఎవరు తెలంగాణకు వ్యతిరేకి? వీళ్ళందరూ కాదు తెలంగాణకు వ్యతిరేకం. ఆ రోజున ఉత్తర తెలంగాణకి ఇబ్బంది జరుగుతుందని చెప్పి బాబ్లీ ప్రాజెక్టు కోసం ఎవరు కొట్లాడిండ్రు? తెలుగుదేశం పార్టీ కొట్లాడింది, నారా చంద్రబాబు నాయుడు గారు కొట్లాడిండ్రు, తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కొట్లాడిండ్రు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో అనుక్షణం ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనకుండా, ఈ కులం ఆ కులం అనకుండా, ఈ మతం ఆ మతం అనకుండా ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్క ప్రాంతానికి మంచి చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ మీరు తెలంగాణ ప్రాంతంలో ఏ మూలనన్నా వెళ్ళండి, ఏ గ్రామానికన్నా వెళ్ళండి, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అభివృద్ధి కనపడుతుంది. ఎస్, కొన్ని అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో మేము మొన్న పోటీ చేయలే, మేమే అన్నాం కదా మేము పోటీలో లేమని చెప్పి. రేపు స్థానిక సంస్థల్లో మేము నిలబడతామని చెప్తా ఉన్నాము. ఖచ్చితంగా పార్టీని మేము రివైవ్ చేసుకుంటాము. మీ ప్రాబ్లం ఏంటిది? నేను అన్ని పార్టీలను అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ అనేటువంటి పార్టీ మీద ఎన్ని రోజులు విషం చిమ్ముకుంటే మీ బతుకు కొనసాగిస్తారు? ఎన్ని రోజులు? అబద్ధపు మాటలు, అబద్ధపు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు ఏంటిది? ఇటనే చేసిండు పక్క రాష్ట్రంలో ఉన్న ఒక మహానుభావుడు 5 సంవత్సరాల పాటు ప్రజలు కాంట్రించి ఉమ్మేసి ఈడ్చి కొడితే కనబడకుండా పోతున్నాడు ఇవాళ రోజున. మీ దోస్తే KTR గారు, మీ దోస్తే గురు శిష్యులు కదా మీరిద్దరు. ఇక్కడికి వచ్చి ఊరికే గురు శిష్యులు అని చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డిని అనడం కాదు. ఎవరు గురు శిష్యులో ప్రపంచమంతా తెలుసు. ఇద్దరు కలిపి ఆడినటువంటి డ్రామాలు ప్రపంచమంతా తెలుసు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా మొన్న కూడా మళ్ళీ రీట్రేట్ చేసిండ్రు, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీ. తెలంగాణ ప్రాంతంలో ఉంటాము, ఆంధ్రప్రదేశ్లో ఉంటాము, అక్కడ అధికారంలో ఉన్నాము, అక్కడ ప్రజలకి మంచి చేస్తాము. ఇక్కడ కూడా ప్రజలకి అనుక్షణం కూడా వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో, వాళ్ళ పట్ల ఏ విధమైనటువంటి ఒక ధోరణితో మేము వెళ్ళాలో వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా మాత్రమే తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ఏ పార్టీకి తొత్తుగా పనిచేయాల్సినటువంటి అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. మేము అలా ఎప్పుడూ లేము, ఇక ముందు కూడా ఉండము.